ఇగో ఇదే పని. ఇక్కడనేమో కాకిల దౌర్జన్యం కాడ, ఈయన ప్రజాపాలన న్యాయం అడిగితే బూతులు క్రిమినల్ కేసులు.
ఇది చెప్తా కొంచెం.
ఓహో
ఇది ఈ రకంగా ఉంటే అంటే ఇది ఒక్కటే కాదు, చెప్పాక చాలా ఉన్నాయని గతంలో చెప్పాం. ఇది లాకప్ డెత్ మొదలు పెడితే నిన్నటి దశరథ వరకు ఘటన. ఇదే కాదు, ఈ మధ్యన మనం భువనగిరిలో ఇద్దరు విద్యార్థులు అనస్ప అనుమానాస్పదంగా మృతి చెందారు.
అవును,
ఆ ఘటనపై కూడా నిన్న వాళ్ళ పేరెంట్స్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేస్తే పోలీసులు ఎంత దారుణంగా వ్యవహరించారో ఒక వార్త మనం కూడా రాసాం. దాని గురించి మనం చెప్తా వినండి. ప్రజాపాలనలో న్యాయం అడిగితే బూతులు, క్రిమినల్ కేసులు. అంటే ఈ ప్రజాపాలనలో ఏం అడగొద్దు, న్యాయం అడగొద్దు, ప్రశ్నించొద్దు, ప్రశ్నించిన వాళ్ళపై దాడులు, న్యాయం అన్న వాళ్ళపై క్రిమినల్ కేసులు.
ప్రజాపాలన అంటేనే మీ కష్ట సుఖాలు తెలుసుకోవాలి, చెప్పుకోవాలి. ప్రజాపాలనలో మీ అందరికి స్వేచ్ఛ ఉందని చెప్పారు కదా, మరి అలాంటి ప్రజాపాలనలో ఈ బూతులేంది, క్రిమినల్ కేసు?
అదే అందరికి స్వేచ్ఛ అంటే వాళ్ళకే స్వేచ్ఛ, వాళ్ళు వాళ్ళకి స్వేచ్ఛ, వాళ్ళ వాళ్ళ స్వేచ్ఛ.
ఓహో, వా వాళ్ళ వాళ్ళకే
ఏమని స్వేచ్ఛ? ప్రశ్నించిన వాళ్ళు దాడులు చేయాలి, న్యాయం చేయమన్న వాళ్ళు క్రిమినల్ కేసులు పెట్టాలి.
క్రిమినల్ కేసులు పెట్టాలి.
అయ్యా అయ్యో మాకు ఇది జరిగింది అయ్యా అని స్టేషన్కి పోతే మీ మీద క్రిమినల్ కేసులు, నువ్వు స్టేషన్కి వస్తావా అని నీ మీద రిటర్న్ కేసులు, రిటర్న్ కేసులు అవసరమైతే చెప్పినాం కదా ఇక్కడ తాంటికి ప్రయోగించు కొట్టుడు.
ఇది రిటర్న్ కేసు, రిటర్న్ కేసులు, దాడి,
వీళ్ళు పోలీసులు రౌడీలు కూడా అర్థం కాదు. చూడండి ఒకసారి వార్త.
అదే ఇదే ప్రజాపాలన.
ఫిబ్రవరి మూడున యాదాద్రి గురుకులంలో భవ్య వైష్ణవి అనుమానాస్పద మృతి. న్యాయం కోసం ధర్నా చౌక్కు చిన్నారుల పేరెంట్స్. ధర్నా చౌక్ను రీఓపెన్ చేశామన్న కాంగ్రెస్ సర్కార్. నిరసన తెలిపిన ఈడ్చుకెళ్లిన పోలీసులు, క్రిమినల్ కేసు పెడతామని బెదిరింపులు, స్టేషన్లో పెట్టి బూతులు తిట్టిన దోమలు కూడా సిఐ.
ఓహో, ఇది బాగుందిగా. ధర్నా చౌక్ రీఓపెన్ చేసిన కాంగ్రెస్ సర్కారు మంచిగానే ఉంది. మళ్ళీ ఎమ్మటే అదే జర్ ధర్నా చౌకీలో ధర్నాలు చేస్తే, నిరసన చేస్తే ఈడ్చుకెళ్ళి పోలీసులు.
అయితే చెప్ ఇక్కడ మీకు చెప్తా ఒక నిమిషం, ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం మనం. మాది ప్రజాపాలన, ప్రజలు తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించవచ్చు, నిరసనను స్వేచ్ఛగా తెలియజేయవచ్చు, అడ్డుకోవడాలు అడ్డుగోడలు మా పాలనలో ఉండబోవు. ఇవి ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టిన నాడు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు.
వెరీ గుడ్.
కానీ వాస్తవంగా జరుగుతున్నది మాత్రం పూర్తిగా దానికి విరుద్ధంగా ఉంది. మాట్లాడితే కేసులు పెడుతున్నారు, ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, చివరకు తమ పసిబిడ్డల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న వారిపై చర్యలు తీసుకోండి అని అడిగినా అమ్మా నాన్నలను స్టేషన్లో పెట్టి బూతులు తిట్టారు.
ప్రస్తుత దాడులు చేస్తున్నారు. చివరికి తమ పసి చర్యలు తీసుకోండి అని సూపర్.
ఇది ప్రజా మన రేవంత్ రెడ్డి పాలన. ఇక్కడ ఏం జరిగిందంటే గతంలో మీరు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ధర్నా చౌక్ నా చెత్తేస్తే అట్లెట్లయితే గగ్గోలు పెట్టారు, తీసేస్తే. ఆ తర్వాత మీరు వచ్చి ఏం చేశారు? ఇది మన ప్రజాపాలన వచ్చేసింది, ఇది ఆ పాలన కాదు, ఈ పాలన దొరల పాలన కాదు, మన ప్రజాపాలన. మీ అభిప్రాయాలు స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు, మీరు నిశ్చింతగా మీ అభిప్రాయాలు చెప్పుకోవచ్చు, స్వేచ్ఛగా ధర్నాలు చేసుకోవచ్చు, మీ నిరసన వ్యక్తం చేయొచ్చు అని చెప్పిన మీరు cm revanth reddy గారు
కరెక్టే. అభిప్రాయాలు స్వేచ్ఛగా వెల్లడించవచ్చు, నిరసనలు స్వేచ్ఛగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అడ్డు ఏంది అడ్డగూడ ఏంది ఇదేంటి?
అడ్డుకోవడాలు అంటే మేము అడ్డుకోం అంటే మీ మీ అయితే అక్కడ ఏంటి అంటే మీరు స్వేచ్ఛగా ధర్నా చౌక్లో అందరు ఏం చేస్తారు, మనకేదైనా జరిగినప్పుడు అన్యాయం జరిగినప్పుడు ధర్నా చేసుకుని నిరసన చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్కరికి ఆ హక్కు ఉంది.
అడ్డుకోవడాలు అడ్డుకోవడాలు మా పాలనలో ఉండవు.
హక్కులో భాగంగా మీకు అట్లాంటివి ఏముండవు. మీ ఇదివరకు గతంలో అడ్డుకురు, బీఆర్ఎస్లో అడ్డుకురు కదా, మేము అట్లా అడ్డుకోం, అడ్డుకోబోవడాలు ఉండవు, అడ్డుగోడలు ఉండవు. మీకు స్వేచ్ఛగా చేయండి, మీ బాధని మీ వ్యక్తుల్ని మీ నిరసనని తెలియజేయండి అని చెప్పేసి cm revanth reddy చెప్పింది కదా. అదే ధర్నా చౌక్కు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు చచ్చిపోతే వాళ్ళపై చర్యలు తీసుకోండి సార్, ఎందుకు చచ్చిపోయారు మా పిల్లలు అర్థం కావట్లేదు, దోషులుగా ఉన్న ఇద్దరిని ఈరోజు స్వేచ్ఛగా బయట తిరుగుతుర్రు. ఆ కేసులో పట్టుకున్న ఇద్దరు, ఒకరు వార్డెన్, ఇంకొకరు ఆటో డ్రైవర్ ఆంజనేయులు, ఇద్దరు స్వేచ్ఛగా బయట తిరుగుతుర్రు. అయ్యా మాకేది న్యాయం, మా పిల్లలు చనిపోయి నెల రోజులు అవుతుంది, నెల రోజులు కావస్తుంది, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, వాళ్ళని శిక్షించండి, మాకు కావాల్సింది గదే, తప్పు చేసిన వాళ్ళు శిక్షించండి మహాప్రభు అని ధర్నా చౌక్కి వచ్చి న్యాయం చేయమని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసి తప్ప వేలాది మంది వందలాది మంది గూండాలతో ఆయన రాలేదు. వాళ్ళు గూండాలతోని వేలాది మంది జనంతో రాలేదు. ఆ బాధిత కుటుంబాలకు సంబంధించిన ఒక ఇరవై మంది, ఆ ప్రజా సంఘం సంబంధించిన ఒక పది మంది వచ్చి వాళ్ళు శాంతియుతంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మాత్రమే వాళ్ళు ధర్నా చేసి, శాంతియుతంగా ధర్నా చేసి నిరసన చెప్పి పోతే పోదామని వాళ్ళు వస్తే పోలీసు ఎంత కఠినంగా వివరించారో ఆ విజువల్ కూడా చూస్తాను మీకు. ఎంత కఠినంగా అంటే అంత కఠినంగా, ఇంత దారుణ పరిస్థితులు నేను ఎక్కడ చూడలేను. వాళ్ళు వాళ్ళు ఏం రాజకీయ నాయకులు కాదే, స్వార్థం కోసం రాలేదే, న్యాయం కోసం వచ్చారు. వాళ్ళతో నేను బాధితులతో వారితో ఫోన్లో మాట్లాడా, వాళ్ళు చెప్పిన మాట ఏంటి, వీళ్ళు రెండు రోజుల క్రితం ధర్నా చౌక్లో అయ్యా మేము ధర్నా చేసుకుంటాం, మాకు పర్మిషన్ అని చెప్పేసి అక్కడ దోమలగూడ పోలీస్ స్టేషన్లో వాళ్ళు దరఖాస్తు చేసుకోరు రెండు రోజుల క్రితం, అంటే నిన్నటికి రెండు రోజుల క్రితం చేసుకుని ఆ తర్వాత ధర్నా అంటే నిన్న ఐదు తారీఖు ధర్నా చేసిన నాలుగు తారీఖు నాడు ఉదయం ఫోన్ చేసి సార్ మరి మేము ధర్నా చేసుకుంటాం అని చెప్పేసి అక్కడ పోలీసులు ఫోన్ చేస్తే సరే చేసుకోండి అని చెప్పారంట. ఇది ఉదయం ఉదయం టైంలో చేసుకోండి చెప్పారు. అదే రోజు సాయంత్రం రాత్రికి రాత్రి నో పర్మిషన్స్. ఎందుకు, మీకేం భయం పోయింది, ఎందుకు పర్మిషన్ ఇయ్యరు? వాళ్ళు ఏమన్నా రాళ్ళు రా పట్టుకుని గన్లు పట్టుకుని రోడ్డు మీకు వచ్చి ధర్నాలు చేస్తురా? అమాయకులు, అమాయకులు, వాళ్ళ బిడ్డలు కోల్పోయి కన్నీళ్ళతో దుఃఖంతో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి మీరు ఎందుకు పర్మిషన్ ఇయ్యరు? అదే వచ్చారు, సరే ఇంత దూరం వచ్చినా కదా అని చెప్పి అక్కడికి ఇక్కడికి వెళ్ళి దూరంకి వెళ్ళి వచ్చి అప్పటికే హైదరాబాద్కి వచ్చారు. వచ్చిన వాళ్ళు సరే పొద్దుగాల చేసే చెప్పిపోదని చెప్పిపోతే ఈడ్చుకెళ్ళుడు ఈడ్చుకెళ్ళుడు ఈడ్చుకెళ్ళి ఈడ్చుకెళ్ళి వాళ్ళని స్టేషన్లో పెట్టి బూతులు తిట్టుడు. సిఐ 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 పేరు కూడా ఏదో ఉంటుంది, చెప్తా. సిఐ ఎందుకు తిడతారు సార్ మీరు బూతులు? ఏ హక్కు ఉంది మీకు? వాళ్ళు ధర్నాలు చేస్తే ధర్నాకు చేయకపోతే క్రిమినల్ కేసు పెడితే బెదిరింపులా? గంటల తరబడి వాళ్ళు స్టేషన్లో ఉంచుకుంటారా? ఏం తప్పు చేసిన వాళ్ళు? ఏం తప్పు చేసిన మీరు జైల్లో పెట్టుకు జైల్లో పెడతాంటారు, క్రిమినల్ కేసు పెడతాంటారు. మీకు ఇదైనా మీకు రాజ్యాంగం ఇచ్చింది నాకేమన్నా ధర్నా చేసుకోవద్దు, ధర్నా చేసుకోవద్దు క్రిమినల్ కేసు పెట్టా మీకు రాజ్యాంగం ఉందా చెప్పండి? అడిగే వాళ్ళు లేరేనా? మీ ఇష్టరాజ్యమనా?
మిస్టర్ రాజ్యం వివరిస్తే చెల్లుతుంది మాకు. ఇప్పుడు మన అడిగేటోళ్ళు ఎవరు లేడు, మాదే రాజ్యం, మా కాకిలే రాజ్యం. ఈ గవర్నమెంట్ సైలెంట్గా ఉండిపోద్ది, దానికి వాళ్ళ రాజకీయాలు తప్ప ఈ ప్రజాపాలన అవసరం లేదు, ఈ రాష్ట్రంలో ఏం జరిగిపోతే పట్టించుకోరు అనేనా మీ అహంకారం కాదు కదా. ప్రశ్నించే గొంతు ఖచ్చితంగా ఉంటుంది. ఇంత దారుణంగా వ్యవహరిస్తే ఎలా? చూడు ప్రసన్న విజువల్స్ చూపిస్తా, వాళ్ళ విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తే ఇప్పుడు ఎంత దారుణంగా వ్యవహరించాడు నిన్న. అంటే ప్రజాపాలన ఇది రాక్షస పాలన, రౌడీ పాలన, ఏం అర్థం కాని పరిస్థితిలో జనం ఈరోజు గగ్గోలు పెడుతుర్రు, ఏడుస్తుర్రు. సార్ ఇదేం పాలన సార్ మనది, ఇంత అధ్వానంగా ఉంటుందా, మేము ఊహించలేదు ఇది ఇంత దారుణంగా ఉంటుందని ప్రజలు కన్నీళ్ళు పెడుతుర్రు. న్యాయం కోసం వస్తే క్రిమినల్ కేసులు, ఒక దేవుడు ఊరేగింపు జరిగితే థర్డ్ డిగ్రీ ప్రయోగాలు, చదువుకున్న పిల్లలు చనిపోతే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది పిల్లలు చనిపోయారు, ఎంతమంది పిల్లలు ప్రాణాలు పోయాయి. విద్యాశాఖ ఇప్పటి వరకు దిక్కులేని మంత్రి, ఈ ప్రభుత్వంలో విద్యాశాఖకు దిక్కు కూడా లేని మంత్రి, ఒక్కసారి కూడా రివ్యూ చేయని ముఖ్యమంత్రి. ఇదా పాలన, ఇదా ప్రజాపాలన అంటే? విద్యార్థులకు ఓటు హక్కు లేదు కాబట్టి, మనకు వాళ్ళతో అక్కర్లేదు కాబట్టి వాళ్ళు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదనా? అంతే అనుకోవాలా? అలాగే అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు. ఇంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని కనికరించట్లేదు, చూడట్లేదు. చూడండి ఒకసారి, ఆమె ఏం తప్పు చేసింది? అమ్మ చేసిన తప్పేంది? నా బిడ్డ చచ్చిపోయింది అయ్యా, నాకు న్యాయం చేయండి అని ధర్నా చేయడమే అమ్మ చేసిన తప్ప? ఇంత కఠినంగా చూసిరా ఒకసారి చూడు, నడి రోడ్డు మీద ఒక మహిళ ఇంత దారుణమైన పరిస్థితిలో మనం ఎక్కడ ఉన్నాం? ఇది సమాజమా? ఇంత వ్యవహరించాల్సిన అవసరం మీకేముంది? వాళ్ళేం ప్రభుత్వంపై దాడులు చేయట్లేరే, ఏ రాళ్ళు విసరట్లేదే, ఏ కర్రలు తీసుకొచ్చి కొట్టట్లేరు ఎవరిని? శాంతియుతంగా, ఎంత శాంతియుతంగా, జస్ట్ ఎంతమంది చూడండి ఇక్కడ వీళ్ళు, నువ్వు వీళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఒక పది మంది సపోర్ట్దారులు సైలెంట్గా ఒక టెంట్ వేసుకొని ఇది పెట్టుకొని ధర్నా చేస్తున్నారు.
టెంట్ కూడా లేదు ఆడ.
టెంట్ కూడా చెట్టు కింద, మామూలుగా ఒక చెట్టు కింద కూర్చొని ఒక చిన్న ఫ్లెక్సీ పెట్టుకుని అయ్యా మాకు న్యాయం చేయండి.
చెట్టు కింద.
ఆడేముంది, భువనగిరి రాష్ట్ర విద్యార్థులు భవ్య వైష్ణవి మరణాలపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపే వరకు పోరాడతాం.
మళ్ళీ సమయం అంటే నిన్న ఐదు తారీఖు నాడు ధర్నా చేసారు, ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. వాళ్ళ నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష, నిరసనలు ఏం చేయట్లేరు. వాళ్ళు వాళ్ళు జస్ట్ ఒక ఒక ధర్నా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక ధర్నా చేసుకొని మేము వెళ్ళిపోతాం, ప్రభుత్వం ఈ రకంగానైనా కళ్ళు తెరుస్తుందేమో, అట్లా పోయే నలుగురు మమ్మల్ని చూసి అయ్యో ఏం జరిగిందని చెప్పేసి కనీసం ఎవరో ఒకరు చూసి స్పందించి ఆ ప్రభుత్వాన్ని చెప్తారేమో అన్న వాళ్ళ బాధతోని ఒక పది మంది కూర్చొని ఇట్లా ధర్నా చేస్తే మీ ఈ రకంగా ఈ రకంగా ఈడ్చుకెళ్ళే ప్రయత్నాలు చేస్తారా? స్టేషన్లో పెట్టి గంటల తరబడి ఉంచుకొని ఏమ్రా అని నోటికొచ్చిన బూతులు తిట్టుడు, నోటికొచ్చిన బూతులు తిట్టుడు, ఆపై క్రిమినల్ కేసు పెడతాం. మీరు ఎట్లా ధర్నా చేస్తారు రాడా? క్రిమినల్ కేసు పెడతాం అంటే ధర్నా చేస్తే క్రిమినల్ కేసు పెట్టేస్తారా? ఏ ఏ లా ప్రకారం పెడతారు? ఏ సెక్షన్ కింద పెడతారు? ఇప్పుడు మీ మీద సెక్షన్ కింద కేసు పెట్టాలి, మీ మీద కేసు పెట్టాలి. ఉదయానికి ఉదయం పూట చేసుకొని చెప్పేది మీరే, రాత్రికి రాత్రి వద్దనేది మీరే. ఎందుకు వద్దన్నారు? ఏ ఎవరు ఫోన్ చేసింది మీకు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వద్దని? ఏ గవర్నమెంట్ చెప్పిందే కదా, స్వేచ్ఛగా ఇక్కడ ఎవరు అడ్డుకోవడాలు ఉండవు, అడ్డుకోవడాలు ఉండవు, గొప్పగా చెప్పారు కదా. మరి ఇదేంటిది? దీన్ని ఏమనాలి? ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే ఎట్లా? ఒక్కరి పరిస్థితి కాదు, ఒక దేవుని ఊరేగింపు చేసుకోవద్దు. పిల్లలు చదివే బళ్ళు, హాస్టల్లో చదివే పిల్లలకి సరైన ఫుడ్ ఉండదు, అక్కడ చచ్చిపోతే దిక్కు ఉండదు, ఎందుకు చస్తున్నారో తెలియదు, వాళ్ళు ఇప్పటి వరకు వెళ్ళి పరామర్శించే దిక్కు దివాలా లేదు. నెల రోజులు నెల రోజులు కావస్తుంది, ఇప్పటివరకు వాళ్ళు పరామర్శించి అయ్యో ఏం జరిగిందమ్మా మేము ఉన్నాం చేస్తున్నామని చెప్పొచ్చు. ఆ రోజు ఏదో హడావిడిగా హడావిడిగా ఇద్దరిని పట్టుకుర్రు. ఎవరిని? హాస్టల్ వార్డెన్ శైలజ, ఆయనతో ఏదో అక్రమ సంబంధం చెప్పి టాక్ వచ్చింది, ఆయనకు సంబంధించి ఆంజనేయులు. ఈరోజు వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతున్నారు బయట, స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు. ఏ వాళ్ళు వాళ్ళ బయట విచారణ చేయించవచ్చుగా. మీరు నిజంగా న్యాయం చేసే వాళ్ళు అయితే, అన్యాయం చేయని వాళ్ళు అయితే వాళ్ళని కాపాడకుండా ఎందుకు కాపాడే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? విచారణ చేయించండి, సిట్టింగ్ జడ్జి పెట్టి విచారణ చేయించండి. అలాంటి వాళ్ళు చేస్తే రేపు ఇంకోటి జరగకుండా ఉంటుంది కదా. ఇక్కడ సూర్యాపేటలో మరో విద్యార్థిని ఆత్మహత్య, మొన్న జగిత్యాల జిల్లాలో ఏమనుకుంటా ఇద్దరు స్టూడెంట్స్ కొట్టుకుని ఒక బాబు చచ్చిపోయిండు.
అవును,
దాన్ని ఆపేటోళ్ళు కూడా లేరు, ఎవరు చూసేవాళ్ళు లేడు, కొట్టుకుంటుండే. ఇదేనా మీ ప్రజాపాలన? ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం? ఆనాడు రోజులు తీసుకొస్తున్న ఇదేనా? ఇదేనా రోజులు తీసుకొచ్చేది మీరు? విద్యాశాఖలో ఏం జరుగుతుందో తెలీదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు తొంభై రోజులుగా వస్తుంది, తొంభై రోజులుగా వస్తుంది, ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేడు. అయ్యా మీ దగ్గరే పెట్టుకుని ముఖ్యమంత్రి గారు, ఆ శాఖ మీ దగ్గరే ఉంది కదా, ఒక్కసారి రివ్యూ చేసే టైం దొరకట్లేదా మీకు? మోడీ గారికి స్వాగతం చెప్తందుకు, ఆ సభ కాడికి వెళ్ళి మీటింగ్లో మాట్లాడుతందుకు, ఆయన పోతే సెండ్ ఆఫీస్ అనుకున్న టైం ఒక్క రెండు నిమిషాల టైం మీకు దొరకట్లేదా? ఇక్కడ టూ మినిట్స్ రెండు నిమిషాలు అసలు ఏం జరిగింది తేండి రిపోర్ట్ తీసుకురండి నా కాడికి, అధికారం పిలిపించి ఏం జరిగింది నా కాడికి రిపోర్ట్ తీసుకురండి నేను చూస్తా అని చెప్పి ఒక్క రెండు నిమిషాలు నిలరా మీరు? ఒక్క ఫోన్ కాల్ కొడతారా మీ దగ్గరికి వస్తాయి, కానీ చేయరు. ఎందుకంటే మనకు అవసరం లేదు. ఆ పదో తరగతి పిల్లలు వాళ్ళకు ఓటాకు లేదు, అవసరం లేదు,
వాళ్ళ వాళ్ళ నిర్లక్ష్యమే కాబట్టి, వాళ్ళ దొంగతనాలు బయటపడతాయి కాబట్టి చేయరు.
అంతే. అంటే ఇంత దారుణమైన పరిస్థితులు, ఒక్కటి కాదు రెండు కాదు, వరుస బట్టి వరుస బట్టి ఇదే పరిస్థితి. ఇది మరి ఈ కాకీలకి అప్పగించిన ప్రభుత్వం అర్థం కావట్లేదు. మా పని మాది, మీ పని మీది, మీరు పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం అని చెప్పేసి ఈ రకంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం.
మీ పని మీది.